ఇంకా చాలా దూరం.
గాలి కట్టేయాలని వల్ల పడుతుంది. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నిన్న చేపలు పడదామని గేలాలు వేస్తే ఆ గేలాలకి రొయ్యి పడింది అనమాట. మేమేదో చేపలకని గేలాలు పెడితే రొయ్యి తగులుకుంది దానికి. అందుకని అప్పుడు రొయ్యలు పట్టడానికి వచ్చామన్నమాట. ఈ కొబ్బరితో రొయ్యలు అయితే పట్టబోతున్నాం. ఈ కొబ్బరితో ఎలా రొయ్యలు పడతాం అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. రొయ్యలతో పాటు కొంచెం గేలాలు వేసి చూద్దామని వచ్చాము, గిండ్లు ఏమైనా పడతాయేమో అని. ముందుగా తౌడైతే కలిపేసుకుంటున్నానండి. ఉంది. సాయంత్రం ఫంక్షన్ ఉందంట. పడితే అదృష్టం, పడకుంటే మళ్ళీ ఇంకొక రోజు వచ్చేస్తాం. ఫ్రెండ్స్ ఇదిగో ఈ గేలాలతో అయితే ఇప్పుడు రొయ్యలు అయితే పట్టబోతున్నాము. చిన్న గేలాలండి, వీటితో రొయ్యలు అయితే పట్టడానికి ట్రై చేస్తా. మరి ఎలా ఉంటుంది అనేది తెలియదు. ఏదైనా ఏట షికారు అనేది మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది.
చిన్నవి.
ఇలాగైతే కొబ్బరి ముక్కలైతే గేలాలకైతే కుట్టడం జరిగిందండి.
కర్రా ఇటు కాదు, ఇటురా ఇటురా.
ఏందండి ఏం అర్థం కావట్లేదు. గట్టిగానే ట్రై చేస్తున్నాం, పడట్లా. ఈ చేపలు అయితే పడలేదండి. కానీ ఖాళీ చేతులతో కాకుండా గేలాలు తీసేసి మన బౌన్లు ఉన్నాయి కదా, ఆ బౌన్లు ఏదైనా చేపలు పడుంటే తీసుకుని ట్రై చేసాము, పడలేదు.
ఫ్రెండ్స్, ఫస్ట్ గేలాలు వేసాం, గేలాల్లో చేపలు పడలేదు. పడలేదు కాబట్టి ఒక్క పని సక్సెస్ కానప్పుడు నేను డైలీ ఎట్టో బౌండ్లు అయితే పెట్టున్నాం కదా, ఆ బౌండ్లో ఏదైనా చేపలు పడితే వాటిని తీసుకుని వెళ్తామండి. గాలి అయితే చాలా భయంకరంగా ఉంది, అలలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మన మైక్ సౌండ్ కంట్రోల్ చేసే మైక్ వచ్చి అంటే వాటర్లో పడి పాడైపోయింది. అందుకని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, video కొంచెం గాలి సౌండ్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ కూడా అయితే ఎత్తుతున్నామండి. రెండో బోన్ అండి. ఏదో ఉంది, ఎత్తుకెళ్తాను గుర్తులేక పెద్ద చేపేమో అనుకున్నా, ఏదో ఉంది పెద్ద చేప అని అనుకున్నానండి. ఈ పైలట్లు బాగా కొట్టి.
గాలికి అలివి కావట్లేదండి తెప్ప. ఏం చేస్తున్నావా? దాని చూపి.
నీళ్ళు
లోతు ప్రాంతం అండి. తెప్ప అయితే అలివి కావట్లేదు, గాలి ఎక్కువ ఉండటం వల్ల కావట్లేదు, చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి. అందులో చెరువులోకి వచ్చి కూడా చాలా సేపు అవుతుంది. గాలాలన్నీ పెడితే చాలా లోతు ఉందండి ఇక్కడ. ఇంత లోతులో ఎవరు పెట్టరు, మా వాళ్ళు ఎవరు పెట్టరు ఇంత లోతులో పొడవలు, నేనే పెట్టేది. అందుకే మనకి తెల్ల చేపలు పడుతున్నాయి గెండ్లు.
పైకి ఎక్కేసియా?
చూడా చూడా, కరెక్ట్గా ఉంది.
నువ్వు పైకి ఎక్కేయకూడదు, ఇంకా
డబ్బులో పడుతున్నా కింద పడుతున్నాయా?
టబ్బులోనే పడుతున్నాయి.
ఉన్నానే ఇంకా
ఒకటి ఉంది, పెద్దది ఉంది.
పడిపోయిందా?
పర్ల పర్ల అదే. నేను తుంగ పూసలు పట్టుకున్నా, లేకపోతే ఇంకా చాలా దూరం.
ఈ గాలికి ఎట్టేయాలని వల్ల ఇయ్యాలంట చిన్నంగా ఇయ్యాల. పదం ఇంకా దరికా.
పదం పద.
అయితే దరికైతే బయలుదేరామండి. అంటే ఏరియా దగ్గర. బండి పావట్లా, ముందు కూర్చో అంటే గుమ్మడికాయలాగా ఎట్టల్లుద్దా? వద్దా? ఈ మధ్య అంతా అండి, ఈ మధ్య అంతా మీకు గెండ్లు పడట్లేదా, గెండ్లు పడవా, గెండ్లు పడవా, తెల్ల చేపలు పడవా, పెద్ద చేపలు పడవా అని ఫుల్ కామెంట్లు చేశారు. ఇప్పుడు ఏదో టైం బాగుంది, దేవుడి దయ వల్ల తెల్ల చేపలు పెద్ద చేపలు పడతా ఉండలేకే ఇప్పుడు ఏమంటున్నారంటే, లేదు మీరు తీసుకెళ్ళి వదిలి పెడుతున్నారు. తీసుకెళ్ళి ఎలా ఏగాలబ్బా మీతో? అందరు కాదులేండి, కొంతమంది. తెల్ల చేపలు ఎందుకు పడ్డాయి అంటే ఒక రీజన్ ఉంది వాటికి. నీళ్లు తగ్గినాయి, బాగా నీళ్లు తగ్గి మళ్ళీ ఒకసారిగా కాలువ వస్తుండలేకే చెరువులో నీళ్ళన్నీ ఫుల్ అవుతా వస్తున్నాయి అనమాట. కొత్త నీళ్ళు వచ్చినప్పుడు చేప అనేది బాగా తిరుగుతుంది. అలా తిరిగే క్రమంలో మా బౌండ్లలో ఏదో అదృష్టం కొద్ది పడ్డాయి అంతే. నాకే కాదు, ఈ బౌండ్లు పెట్టే ప్రతి ఒక్కరికి పడ్డాయి మా ఏరియాలో.
ఇది మన స్థలం. ఈ గక్కులు కూడా. ఫ్రెండ్స్, మా చెరువుకి కొత్త నీళ్ళు వస్తున్నాయా లేకుంటే చెత్త వస్తుందా అర్థం కావట్లేదు. ఎక్కడెక్కడ చెత్త వచ్చి ఆనిపోతుంది. మనకి బొచ్చి చేప పడింది ఎక్కడనండి, ఇక్కడ ఇదే ప్లేస్లో పడింది అనమాట. బోన్ అయితే మార్చేస్తుంది, ఏరే బోన్ పెట్టున్నాను. బొచ్చి చేప పడింది ఇదే ప్లేస్లో అండి. ఈ ప్లేస్ ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చి అంటే రూపు చెందువ చేపలు రెండు ఉండే కదా బోన్లో, అది పడింది ఇదే ప్లేస్లో అండి. కాకుండా ఇక్కడ కూడా బోన్ మార్చేస్తున్నాను, వేరే బోన్ అయితే పెట్టడం జరిగింది.
చెత్త పేరుకున్న దగ్గర చేపలు ఉండట్లేదు.
అది ఉండట్లేదు, చూసుకొని పెట్టుకోవాలి మనం వరదాగా. ఏమండి చేపలైతే ఇవే పడ్డాయి, ఇవే పడ్డాయి. ఏమైనా ఉంటే వదిలేటి.
చూడు ఉన్నాయి.
పడుతుంది. చేపలు అయితే పడట్లేదండి ఈ మధ్య, చేపలు ఆగిపోండాయి. కూలిపాటు మేము కూలి పనికి పోతే ఎన్ని డబ్బులు అయితే వస్తాయో అన్ని డబ్బులు అయితే అందిస్తుంది అనమాట చెరువు. ఈ పడాలి, ఈ ఆగిపోయినాయి అప్పటి నుంచి చేపలు కూడా డబ్బులు కనిపించట్లే. ఈ ఎక్కువ పడితే మాకు ఎక్కువ డబ్బులు వస్తాయి. ఈ టబ్బు నిండా పడ్డా కానీ, ఈ చేపలు టబ్బు నిండా పడ్డా కానీ తక్కువ డబ్బులే. ఇవంతా కిలో తక్కువ రేట్ వేస్తారు. ఇవి కనీసం ఒక మాకు 10 కేజీలు పడ్డా కానీ మంచి డబ్బులు అనమాట. 5 పడ్డా చాలు మాకు. ఇంటికైతే బయలుదేరేస్తానండి. బాలాజీ లేదు కదా, బాలాజీ లేదు పోయేదా?
నాకు ఊరు కనిపించలేదుయా.
సూర్యుడు వెళ్ళిపోతున్నాడు కదా.
సూర్యుడు వెళ్ళిపోతా అన్నాడు. బాలాజీ పోయేది. టాంకీ ఓ టాంకీ టాంకీ చేపలు లేవు ఈరోజు. నువ్వు చెప్తే ఎట్టా? నేను నమ్మను మీరు చెప్పే మాటలు ఉంటుంది. ఇటు పక్క బానియ్య. టాంకీ చేపలు లేవు.
ఇదిగో
పైకి వస్తుందియా. బాలాజీ వలలేసి వచ్చేసావా? ఏమే గడేసి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. చాలా పొద్దుపోయింది గేలాల మీద పడి. ఆ గేలాలలో అయితే ఒక్క చేపను కూడా పట్టలేకపోయాం. మళ్ళీ ఇంకొక రోజు ట్రై చేస్తాం, ఖచ్చితంగా చేపలు అయితే పడతామండి ఆ గేలాలతో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye bye.